ఈరోజు March ఇరవై ఎనిమిది అండి. అందరికీ వందనాలు. నూతన సృష్టిలో జరిగే అద్భుతాల్లో ఆరవది చూద్దాం. సిలువ యొద్ద జరిగే తక్షణ అద్భుతాల్లో ఆరవది, దేవుని శత్రువు దేవునితో సమాధాన పడుతున్నాడు. సిలువ యొద్ద మనలో దేవునికి ఇష్టం లేనివన్నీ తొలగిపోతాయి. రోమా ఐదు పది పదకొండులో శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయంగా రక్షింపబడదుము. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యందు అతిశయపడుచున్నాం. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాం. రక్షణ లేనివాడు దేవుని ఆజ్ఞలు పాటించలేడు, ఆయన చిత్తం ప్రకారము జీవించలేడు. కాబట్టి అతనికి దే అతను ఎప్పుడు కూడా దేవునికి శత్రువుగా ఉంటాడు. యెషయా గ్రంథంలోని రెండు వచనాలు ఈ సంగతి అర్థమయ్యేట్లు చేస్తాయి. యెషయా నలభై ఎనిమిది ఇరవైలో దుష్టులకు నెమ్మది ఉండదు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని వ్రాయబడి ఉంది. యెషయా ముప్పై రెండు పదిహేడులో నీతి సమాధానమును కలుగజేయును అని చెప్పబడింది. సిలువ యొద్ద మనం దేవునితో సమాధానపడిన తరుణంలో దేవుడు మనకి ఏడు ఆత్మీయ ఆశీర్వాదాలు ఇచ్చి తిరిగి పడిపోకుండా చేశాడు. మొదటిది దేవునితో సమాధానం. ఆదాము పాపం చేసి ఏదెను తోట నుండి పంపివేయబడ్డాక దేవునితో సహవాసము, తద్వారా సమాధానం కోల్పోయాడు. సిలువ ద్వారా తప్ప తిరిగి సమాధానపడే దానికి అవకాశమే లేదు. రెండవది దేవుని సన్నిధికి అవకాశం, దేవుని సమీపించుట. యూదులు దేవుని సన్నిధికి వెళ్లకుండుటకై మందిరంలో ఒక అడ్డుతెర ఉండేది. అన్యులు వెళ్లకుండా ఉండడానికి ఒక గోడ ఉండేది. ఆ గోడ దాటి వెళ్తే చంపబడతారనే హెచ్చరిక కూడా వారికి ఉండేది. అయితే యేసయ్య సిలువలో ప్రాణం పెట్టాక అడ్డుతెర చించేసి గోడను పడగొట్టేశాడు. క్రీస్తు ద్వారా మనం దేవునితో సమాధాన పడ్డాం కాబట్టి ఇప్పుడు ఆయన సన్నిధిలోకి వెళ్ళవచ్చు. ఎవరైనా ఇంతకంటే గొప్ప అద్భుతము తమ జీవితంలో జరుగుతుందని కలలో కూడా అనుకోరు. మూడవది మహిమతో కూడిన నిరీక్షణ. దేవునితో సమాధాన పడినందున దేవుడు మన గతంలో ఉన్న పాపాలని క్షమించి తుడిచివేస్తాడు కాబట్టి ఆయన మహిమలోకి వెళ్తాననే నిరీక్షణ ఉంది. నాలుగవది క్రైస్తవ లక్షణాలు. మనం దేవునితో సమాధాన పడిన తర్వాత ఎంతటి శ్రమలు వచ్చినా మనం దేవునికి దూరం కాలేం. శ్రమలు మనల్ని దేవునికి దగ్గరగా తెస్తాయి. శ్రమల వల్ల మనము మన క్రైస్తవ వ్యక్తిత్వం పెరుగుతుంది, ఆత్మీయంగా దేవునికి దగ్గర అవుతాం. ఐదవది దేవుని ప్రేమ మనలో నింపబడుతుంది. దేవునిలో ఎదిగే కొద్దీ దేవుని ప్రేమతో మనం నింపబడతాం. మనం రక్షణ పొందక ముందే దేవుని ప్రేమ మనల్ని రక్షించింది. ఇప్పుడు ఇంకా ఎక్కువగా ప్రేమిస్తాడు. ఆరవది భవిష్యత్తులో వచ్చే దేవుని ఉగ్రత నుండి రక్షణ. రెండవ రాకడలో దేవుని ఉగ్రత రాబోతుంది. అయితే మనం క్రీస్తులో క్రీస్తుతో సమాధాన పడినందున మనపైకి ఆయన ఉగ్రత ఇంకా రాదు. ఏడవది దేవునితో సమాధానం.
సిలువ యొద్ద మనకు తిరిగి దేవుని సహవాసంలోకి వచ్చాం. రక్షణకు ముందు మనం ఆయనకు శత్రువులం, కానీ ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యులం. ప్రార్థన చేసుకుందాం. దయమైన స్తోత్రం ప్రభా, ఇంత గొప్ప రక్షణ మాకిచ్చారు. మీ ద్వారా మాకు సమాధానం వచ్చింది నాయన. తండ్రి, మీతో తిరిగి సహవాసం చేయడానికి యేసయ్య ద్వారా మాకు అవకాశం ఇచ్చింది, సిలువ ద్వారా మాకు అవకాశం వచ్చింది నాయన. ఇంత గొప్ప సత్యం మేము తెలుసుకొని మా జీవితాల ద్వారా ఇతరులకు కూడా నేర్పించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.